వేయించుకుంటాం, అది కొంచెం సినిమా దగ్గరికి వెళ్ళా కానీ బయటికి తీసుకొద్దాం అని చెప్పి చెప్పలేదు. అటు పేరు
మరి డీసెంట్ ఫ్రెండ్ అంటే ఆన్ ఇండస్ట్రీ, ఇన్ ఇండస్ట్రీ అంతసేపు ఆలోచిస్తున్నారేంటండి?
అంటే బన్నీ పేరు చెప్పేయచ్చు, ఆయన పేరు చెప్పేయచ్చు, కానీ అట్లా కాకుండా నిజంగా అంటే డి నాకెందుకు నిజంగా పెద్ద డీసెంట్ ఎవరు లేరు. నేను ఆలోచిస్తున్నా కూడా ఒక్కొక్కడు ఒక్కోలా కనబడుతున్నాడు తప్పితే నేనే డీసెంట్ ఏమో అందరూ చూసుకుంటే.
Vasan, this last question. And ఈ మధ్య కాలంలో అంటే ట్రోల్స్ ఎక్కువ సో వైరల్ అవుతున్నాయి. ప్రతి మన్ ప్రతి ఒక్కరు కూడా ట్రోలింగ్ మీద యాక్షన్ తీసుకుంటారు. సో మొన్న రాజీవ్ కనకాల గారు వీళ్ళు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. సో మీ అభిప్రాయం ఏంటన్నా ట్రోలింగ్ మీద?
విన్నాను అది. ఒక లెవెల్ వరకు ఓకే, ఒక లెవెల్ వరకు ఎంజాయ్ చేస్తాం. But finally all we are human beings. ప్రతి వాళ్ళకి కూడా ఫీలింగ్స్ ఉంటాయి. అది శృతి మిస్ శృతి మించుతూ శృతి మించుతున్నప్పుడు మాత్రం డెఫినెట్గా ఇప్పటికే వీళ్ళందరూ లేట్ అయ్యారు ఇది రియాక్షన్ అనేది. ఇదే కనుక కొంచెం ఎర్లీగా వచ్చు వచ్చుంటే ఇంతవరకు వచ్చేది కదా situation. Not only film industry, even political కూడా నేను చూస్తాను కదా. నాట్ నేను ఏదో జనసేన నుంచి చెప్పట్లేదు, అన్ని పార్టీల నుంచి కూడా కొన్ని కొన్ని ట్రోలింగ్స్ చూస్తున్నప్పుడు, అవతల పార్టీ వాళ్ళని ట్రోలింగ్స్ కూడా చూస్తున్నప్పుడు మాకే బాధ వేస్తుంది. అరే ఏంది ఇది మరి ఆడబిడ్డల మీదకి వీళ్ళ మీదకి ఎట్లా వెళ్తున్నారు అనేది. ట్రోలింగ్ నిజంగా ఏంటంటే నవ్వుకోవడానికి హెల్తీ హెల్తీగా ఉన్నంత కాలం వెరీ గుడ్, బట్ అది ఒక లెవెల్ దాటి వెళ్ళిపోతుంది. అది somewhere we have to control this.
అంటే ఇందాక మీరు అన్నారు కదండి, మాకు పబ్లిసిటీ వస్తుంది కదా అని, అంటే ఆ పబ్లిసిటీ వస్తుందని మీరు వదిలేయడం వల్లే వాళ్ళు ఇంకా ఎక్కువ ట్రోల్ చేస్తున్నారని అనుకోవచ్చు.
అదేనండి, వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొన్ని సంస్థలు ఉన్నాయి. మాది చూ ఇప్పుడు ఎస్పెషల్లీ నాది చూసుకుంటే ఎప్పుడు కూడా నేను ఒక లె నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే మ్యాక్సిమం ఒక లెవెల్ దిగి వెళ్ళకూడదని చెప్పి. బెల్ట్ ఒక లైన్ వరకు పర్వాలేదు, దిగి దిగి వెళ్ళకూడదు అనేది నా మోరల్గానే నేను ఒప్పుకోను జనరల్ పబ్లిసిటీ విషయాల్లో వీటిలో నేను కూడా. ఇందాక అందుకే ఆవిడ ఆవిడ నన్ను ఎంత పుష్ చేసినా కూడా నేను చాలా క్లారిటీగా చెప్పాను, ఇంకో సినిమా గురించి నాకు కంఫర్ట్ ఉండదండి మాట్లాడతాం అనేది. మీరు అడిగిన దాంట్లో ఏంటంటే పబ్లిసిటీ విషయంలో కొంతమంది సినిమాలు ఏంటంటే ఇది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా కూడా పబ్లిసిటీ వస్తుందని చెప్పేసి వదిలేశారు. ఇప్పుడు పాయిజన్ అనేది ఎంటర్ అయిన తర్వాత బాడీ అంతా పాడు చేస్తుంది. ఇప్పుడు పాడు చేసేసింది బాడీ అంతా. అట్లీస్ట్ ఇప్పుడన్నా వీళ్ళు అది లెగసీ రియలైజ్ అయ్యి అది కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే చివరికి ఏమవుతుందంటే ఇప్పుడు సెలబ్రిటీస్ దగ్గర ఉంది ట్రోలింగ్ అనేది, రేపు పొద్దున్న స్ట్రీట్స్లోకి మిడిల్ క్లాస్ ఇళ్ళలోకి వెళ్ళిపోయినప్పుడు చాలా ప్రాబ్లం వస్తుంది అది.
Thank you, thank you to all the media. Thank.